మరింత పేదరికంలోకి వెళ్లనున్న పేదవారు. మాయలోడు అసాధ్యమైన హామీల వల్ల ఇరవై కీలకమైన పథకాలు ఆగిపోవడంతో పేదవాళ్లు మరింత పేదరికానికి దగ్గరవుతారు. మధ్యతరగతిపై పెరగనున్న పన్నుల భారం. మాయలోడు అసాధ్యమైన హామీల వల్ల మధ్యతరగతి కుటుంబాలపై పన్నుల భారం పెరగడంతో ఆహారం, విద్యుత్, రవాణా వంటివి భరించలేనివిగా మారిపోతాయి. నిర్వీర్యం కానున్న మౌలిక వస్తుల అభివృద్ధి. మాయలోడు అసాధ్యమైన హామీల వల్ల నాడు నేడు పాఠశాలల పునరుద్ధరణ, ఐఎఫ్పిల ఏర్పాటు, కొనసాగుతున్న ఓడరేవులు, విమానాశ్రయాలు, రోడ్లు, వంతెనలు, వైద్య కళాశాలలు, ఆసుపత్రుల ఆధునీకరణ, కీలకమైన ఆరోగ్య సంరక్షణ పరికరాల కొనుగోలు, నీటిపారుదల మరియు వరద నియంత్రణ నిర్వహణ వ్యవస్థలు నిలిచిపోతాయి. దీంతో రాష్ట్ర అభివృద్ధి అట్టడుగు స్థాయి పడిపోతుంది. అంధకారంలోకి వెళ్లనున్న భావితరం. మాయలోడు అసాధ్యమైన హామీల వల్ల అయ్యే లక్షలాది కోట్ల రూపాయల అప్పుల వల్ల రాబోయే తరాల్లో ఒక్కో కుటుంబానికి డెబ్బై ఎనిమిది వేల నూట ఎనభై అదనపు రుణభారం పడుతుంది. ఈ రోజు మాయలబాబు చేసే అప్పులు, తప్పులు భావితరాలు భరించాల్సి ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో మోసం చేశాడు. డ్వాక్రా సంఘాలు తీసుకున్న రుణాలన్నింటినీ అధికారంలోకి రాగానే మాఫీ చేస్తాం, అధికారంలోకి రాగానే రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తాం, తరగతి గదులు పెంచి మరుగుదొడ్లు మరియు మంచినీటి సౌకర్యాలను కల్పిస్తాం, గ్రామీణ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం, ఇంటికి ఒక ఉద్యోగం, నిరుద్యోగ యువకులకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు నిరుద్యోగ భృతి కల్పిస్తాం. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ దగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తాం. ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెల నెలా ఇస్తాం. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తాం. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం. స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను మూడు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచుతాం. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు యాభై సంవత్సరాలకే నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం. బాబు మోసపూరిత వాగ్దానాలు వ్యక్తిగతంగా పెను ప్రమాదంతో సమానం. దయచేసి ఓటు వేసే ముందు ఏపీ భవిష్యత్తు గురించి జాగ్రత్తగా ఆలోచించండి.